గోపాలపురం నియోజకవర్గంలో ఒక వింత ఒరవడి, ఒక వింత సరికొత్త రాజకీయాన్ని మన టీడీపీ కూటమి ప్రభుత్వం వారు ఆ, కొత్తగా నేర్పించినట్లుగా ఉంది. మొన్న రీసెంట్గా మా గోపాలపురం నియోజకవర్గం గోపాల గోపాలపురం నియోజకవర్గం నల్లజర్ల మండలంలో దొబ్బిడి పెద్దిరాజు అనే ఒక దళిత ఆ, ఒక పార్టీకి చెందిన కార్యకర్త అనడం కన్నా ఒక దళిత యువకుడు ఒక అది వారి యొక్క కుటుంబ జీవనోపాధి నిమిత్తం ఒక రోడ్డు ప- రోడ్డుకి కొద్దిగా ఉమ్, దూ- దూరంలోనే ఒక ష- షాపు వేసుకుని సుమారు ఆ షాపు ఇరవై నుండి సుమారు ముప్పై సంవత్సరాల వరకు అక్కడే ఉండి ఏదో కొబ్బరి బొండాలు, ఏదో చెరుకు రసం అది అమ్ముకుంటూ జీవనాన్ని కొనసాగించుకున్నాడు. దానికి నియరెస్ట్ గా పక్కనే అతని ఇల్లు కూడా ఉంది. ఈ దాదాపు ఈ ఇరవై ముప్పై సంవత్సరాలు అతను అక్కడ వ్యాపారం చేసుకుంటే ఎవరికి ఏ విధమైన ఇబ్బంది లేదు. కానీ ఈ కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం, మరి ఇప్పుడు ప్రస్తుతానికి కూటమి ప్రభుత్వం అనాలో టీడీపీ ప్రభుత్వం అనాలో మరి నాకే తెలియని పరిస్థితిలో ఉంది. ఏదేమైనా ఈ టీడీపీకి సంబంధించిన పెద్ద నాయకులు ఆ షాపుని ఖాళీ చేయాలి అని సెక్రటరీ గారికి ఒత్తిడి చేసి సెక్రటరీ గారిని పంపించి అతని మీద ఎన్ని ఎప్పుడు ఖాళీ చేస్తావు, మేము ఎన్ని పీకేస్తాం అని చెప్పి బెదిరించి భయపెట్టడం ద్వారా అతను ఏం చేశాడంటే, ఒకళ్ళు ఈ షాపు పోలీసులు కూడా వచ్చి నువ్వు తీస్తావా లేకపోతే మేము పీకేయమంటావా అనే అని చెప్పడం ద్వారా అతను వెంటనే ఆందోళన చెంది ఈ షాపు తీసేస్తే నా జీవనోపాధి మొత్తం కూడా పోతుందనే ఉద్దేశంతో ఆ షాపులో ఏదో చేలోకి ఏదో తెచ్చుకున్న మందు ఉంటే వెంటనే తీసుకుని ఈ షాపు పోతే నేను కుటుంబాన్ని పెంచుకోవడానికి నేను బతుకుండడం ఎందుకు అన్న ఉద్దేశంతో వాళ్ళ బెదిరింపులకు ఒత్తిళ్లకు, టీడీపీ వాళ్ళ బెదిరింపులకు ఒత్తిళ్లకు తట్టుకోలేక మానసికంగా కృంగిపోయి అతను మందు సేవించి హాస్పిటల్ పాలయ్యాడు. ఆ మందు సేవించే టైంలో కార్యదర్శి అక్కడే ఉంది, పోలీసు వారు అక్కడే ఉన్నారు. ఆ తర్వాత అక్కడి నుంచి తీసుకెళ్లి ప్రభుత్వ హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. ఆ జరిగినప్పుడు ఎవరు వెళ్తారండి? దానికి సంబంధించిన ఆ అంటే మానవత్వం అనేది మనిషికి ఎంతైనా ఉండవలసిన అవసరం ఉంటుంది. ఆ మానవత్వంగా ఆలోచిస్తే ఒకవేళ చనిపోయేది ఈ రకంగా ఇబ్బంది పడిన వ్యక్తి ఒకవేళ వైఎస్ఆర్సీపీ అయితే కనుక దానికి ఏ ఏ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే ఉన్నా వెళ్ళవలసిన అవసరం ఉంటుంది. అదే ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండి ఒక టీడీపీ కార్యకర్త అటువంటి పరిస్థితి చేసినా కానీ ఆ హానరబుల్ గా అక్కడ ప్రథమ పౌరుడుగా ఉన్నప్పుడు ఏం జరిగిందని కనుక్కుని ఆ కుటుంబానికి ఆశ్రయించంగా జరిగిన ఒకవేళ మన ద్వారా జరిగిందా అని చెప్పడానికైనా తెలుసుకోవడానికైనా వెళ్ళవలసిన అవసరం ఉంటుంది. కానీ అటువంటిది ఏమీ లేకుండా మరి మొన్న తొలి అడుగు ఏదైనా సుపరిపాలన తొలి అడుగు, మరి సుపరిపాలన తొలుగు అడుగు అంటే ఆ సుపరిపాలన తొలుగు అడుగు దేనికి వేస్తున్నారండి? పేకాట క్లబ్కి తొలి అడుగేశారు, మట్టి మాఫియాకి తొలి అడుగేశారు, సందు సందున బెల్ట్ షాపులు వ్యాపారానికి అవకాశం ఇచ్చి తొలి అడుగు వేశారు. ఏమండి, మహిళల మీద మీద దాడులు తొలి అడుగేశారు, ఎస్సీల మీద దాడులు చేయడానికి తొలి అడుగు వేశారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఈ యొక్క మద్యం విక్రయాల ద్వారా ఇక విచ్చల విడి విచ్చల విడి అన్యాయాలు, అక్రమాలు, మా ఆడాళ్ళ మీద మానభంగాలు, మర్డర్లు, చిన్న పిల్లల సైతం కూడా విచక్షణ రహిత లేకుండా ఇక ఇక మారక మాదక ద్రవ్యాలకు బానిసలైపోయి ఇటువంటి అత్యాచారాలు, అరాచకాలు చేయడానికి కారణమైనటువంటి తొలి అడుగుగా మనం దీన్ని అభినందించాలి. వాళ్ళ అభివృద్ధిలో తొలి అడుగు ఏంటని అభివృద్ధి, ఏ అభివృద్ధి చేసి మీరు తొలి అడుగు వేస్తారని చెప్పి నేను ఇవాళ మీడియా దూరకంగా ప్రశ్నిస్తున్నాను. మహిళలకి అమ్మఒడి ఎలియాస్ తల్లికి వందనం వేశారు పూర్తి స్థాయిలో, దాన్ని మీరు కార్యాచరణ చేయలేకపోయారు. అదేవిధంగా రైతు భరోసా వేశారు, అంటే వైఎస్ఆర్ లో ఉన్నారు. మరి చంద్రబాబు గారిని ఇదే ఎన్నికల ముందు ఇదే రాజమండ్రి సెంట్రల్ జైలుకి స్వప్న బ్లాక్ లో పెట్టారు. మరి ఆయన ముద్దాయిగా సీఎం అయ్యాడా, ఖైదీగా సీఎం అయ్యాడా? ఒకవేళ ఖైదీగా అయితే ఖైదీ ఫోర్ ట్వంటీ చంద్రబాబు అనే చెప్పుకోవాలని చెప్పి ఈ మీడియా ప్రకారం చెప్తున్నాను. ఒక ఖైదీ జగన్మోహన్ రెడ్డి గారు అయితే కనుక మరి ఖైదీ ఫోర్ ట్వంటీ చంద్రబాబు కూడా అయ్యి ఉంటారు కదా అన్న విషయం శాసనసభ్యులుగా మీరు తెలుసుకోవాలి కదా. జగన్మోహన్ రెడ్డి గారిని సాక్షాత్తు ఒక అది సంక్షేమ రథ సారథి, ఆయన ఒక దివంగత నేత స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమానికి ఒక వారధిలాగా నిలిచిన ఆ వ్యక్తిని ఎమ్మెల్యే అంటారు, ఏమండి ఖైదీ అంటున్నారు, ముద్దాయి అంటున్నారు. ఏంటి అలా విచక్షణ కోల్పోయి ఏం మాట్లాడుతున్నారో తెలియకుండా మేము ఇచ్చిన హామీలు ఎలా అమలు చేయాలి అన్న విషయానికి వాళ్ళకి మతి భ్రమించి ఏమి చేయాలో తెలియక మాట్లాడే మాటల్లాగానే ఈ రోజుల్లో మాట్లాడే మాటలు ఉంటున్నాయి. ఆ మాటల్లో భాగంగానే మా నియోజకవర్గంలో నల్లజర్లలో ఒక తొలి అడుగు సూపర్ రాష్ట్రానికి దళిత ఆ మాజీ హోంమంత్రిగా పనిచేసినటువంటి వాళ్ళని మినిమం గౌరవించుకోవాల్సిన పరిస్థితి మనకు ఉంది. ఆ పరిస్థితుల్లో భాగంగానే ఈవేళ అసభ్యకరమైన పోస్టులు పెట్టిస్తూ, అసభ్యకరమైన కామెంట్లు పెడుతూ ఆవిడ నిందించిన దానికి ఈవేళ ఏమంటే ఇది ఎంతవరకు సమంజసం? ఒకవేళ టీడీపీ వాళ్ళ మీద వైఎస్ఆర్ పెట్టినా తప్పే, వాటి వైఎస్ఆర్ మీద టీడీపీ వాళ్ళు పెట్టినా అటువంటి అసభ్యకరమైన మాటలతో పెట్టింది, దాన్ని ఖండించవలసిన అవసరం ఉంది. దాని మీదే ఎస్పీ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దీన్ని ఉద్దేశించి మన ముళ్ళపూడి బాబురాజు గారు అంటే మీకు గుర్తే ఉంటుంది, మన నల్లజర్ల వాస్తవ్యులు, అతని పేరు ముళ్ళపూడి బాబురాజు గారు, పశ్చిమ గోదావరి జిల్లా మాజీ జడ్పీ చైర్మన్. మరి ఆ జాయిన్ అంటాడండి, అది తొలి అడుగు సుపరిపాలన అంటే అర్థం మీకు చెప్పను, కానీ ఈ సుపరిపాలనలో తొలి అడుగు వేసిన సందర్భం ఆయన మాట్లాడతాడు కదా, ఏమండి రెండు సార్లు బాబాజరీ గారికి అవకాశం ఇచ్చాము, మొట్టమొదటిగా మీకు అవకాశం ఇచ్చాము, గెలిపించాము, కానీ ఇప్పుడు వేరే పార్టీకి వెళ్ళమంటాడు. ఏమండి ముళ్ళపూడి బాబురాజు గారు అంటే ఆయన సామాజిక వర్గం ఏదో అందరికీ తెలుసు. కేవలం మీ సామాజిక వర్గం యొక్క ఒత్తిళ్లు తట్టుకోలేక మీ టీడీపీ వాళ్ళ ఒక దళితులు ఎక్కడ నియోజకవర్గంలో గెలిచినా అక్కడ ఆధిపత్యం అగ్ర కులస్తులకు ఉండాల్సి వస్తుంది. ఒక విధమైన మ్యాండేటరీ అది అయిపోయింది. ఆ విధంగా మేము నెగ్గించాము మేము నెగ్గించాము అని చెప్పి వనిత గారిని ప్రమాణాలు చేయమని చెప్పి ఆయన ఏదో విమర్శించే ఉన్నాడు. విమర్శించడానికి మీకు ఏ విధంగా హక్కు లేదండి. అదే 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 సమావేశంలో మా రాష్ట్ర ముఖ్య మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా విమర్శించడం జరిగింది. ఏంటి మీరు ఎంతో మంచి పరిపాలన చేశారు, మీకు పదకొండు సీట్లు ఇచ్చారని చెప్పి. ఏమంటే మీరు జిల్లా పరిషత్ చైర్మన్ గా చేశారు కదా, మీ నల్లజర్ల గ్రామంలో మళ్ళీ గుర్తుపెట్టుకోండి, మీ నల్లజర్ల గ్రామంలో రెండు వందల ఎనభై ఆరు ఓట్లు రెండు వేల పంతొమ్మిదిలో మెజార్టీ వచ్చింది. ఆ రోజుని మీరు ప్రమాణం చేశారు, నా నల్లజర్ల గ్రామంలో ఒక ఓటైనా మెజార్టీతోనే రాజకీయ సన్యాసం చేస్తారని చెప్పావు. మరి నువ్వు రాజకీయ సన్యాసం చేస్తానని చెప్పి ఇప్పుడు మా మా మాజీ హోం హోంమంత్రి తానేటి వనిత గారిని విమర్శించడానికి కానీ, జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడానికి కానీ మీకు ఎక్కడ అర్హత అవకాశం ఉందని చెప్పి ప్రశ్నిస్తున్నాను. ఒకసారి మనం ప్రమాణం చేసేటప్పుడు, ఛాలెంజ్ చేసేటప్పుడు తెలుసుకోవాలి. మీ నల్లజర్ల గ్రామంలోనే రెండు వందల సుమారు ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో రావడం జరిగింది. అంటే మీరు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరు చేసే పరిపాలన నచ్చక, మీరు చేసే పరిపాలన పరిపాలనగా అనుకోక అక్కడ మెజార్టీ వచ్చిందా? మీరు ఇప్పుడు పదకొండు సీట్లు వచ్చిందంటానికి ఇప్పుడు పదకొండు సీట్లు వచ్చినాయా లేదా ఇంకేదో వచ్చినా అన్నది ఏ ఎలా వచ్చినాయి, ఎందువల్ల వచ్చినాయి అని చెప్పి ఇలా కేంద్రం నుంచి డైరెక్ట్ ఈసీ వారు సమాధానం చెప్పుకోవాలని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళు నిజంగా ప్రజలు ఓట్లేస్తే ఇటువంటి పరిస్థితి అయ్యిందా, లేదంటే ఏదన్నా ఈవీఎంస్ స్కామ్ చేస్తే ఇలాగ అయిందనేది ప్రశ్నార్థకంగా మారిపోయింది. అందువల్ల గెలుపోట్లు అనేది చాలా కామన్. హోంమంత్రిగా ఉండగానే మీ కార్యకర్తలందరూ పారిపోయారని చెప్పి ఇలా గౌరవ ఎమ్మె మద్దిపాటి వెంకటరాజు గారు అన్నదాని మీద కౌంటర్ ఇవ్వడానికి మాత్రమే ఆ విధంగా చెప్పడం జరిగింది. మరి నిజంగా ఆ రోజుని ఆ యొక్క మాజీ హోంమంత్రి యొక్క పదవిని ఒక ఉందానని ఉపయోగించుకుంటే మరి ఆ రోజున ఆయన డిస్క్వాలిఫై చేయొచ్చు, లేదంటే వేరే విధంగా చేసే అవకాశం ఆ రోజు హోంమంత్రి దగ్గర ఉంది. కానీ సమన్వయం పాటించి ఇది మనకి కరెక్ట్ కాదు అని చెప్పి అక్కడ ఆ రోజు ఆ సందర్భం చేయడం జరిగింది. ఆయన ఆ విధంగా మాట్లాడతాడు. ఎవరు ఏ విధంగా అయినా సరే ఇప్పుడు కూడా మీరు ప్రభుత్వ పరంగా ప్రభుత్వ గద్దెనెక్కేటప్పుడు మూడు పార్టీలుగా కలిశారు, జనసేన, బీజేపీ, టీడీపీ. ఈ వేళ ఎక్కడ చూసినా టీడీపీ వారు, టీడీపీ నాయకులు, టీడీపీ సంబంధించిన వాళ్ళు ఉంటారు. కానీ జనసేన వాళ్ళు జనసేన వాళ్ళు మాత్రం ఎవరో మీరు గెలవడానికి మాత్రమే మీరు గెలవడానికి మాత్రమే మీరు జనసేన ఉపయోగించున్నారు. కానీ అభివృద్ధిలో కానీ మీ యొక్క ఇచ్చే ఈ నామినేట్ పదవుల్లో కానీ ఎక్కడా కూడా జనసేనకి మీరు దరిదాపుల్లో కూడా రాకుండా పది మీరు తీసుకుంటే ఒకటి కూడా వాళ్ళకి ఇవ్వలేని పరిస్థితుల్లో అక్కడ టీవీ రామారావు గారు అక్కడ ధర్నా చేసి ఆయనకు ఆవేదన ప్రకటిస్తే ఆయన సస్పెండ్ చేయడం జరిగింది. అసలు బీజేపీ అనేది ఎక్కడుందో కూడా తెలియని పరిస్థితి. ఆ విధమైన కుతంత్రాలు, కుయుక్తులు, మంత్రాలు, మార్పులు చేసి ఒక కూటమిగా చేసుకుని ప్రజలను మభ్యపెట్టి మాయ చేసి గద్దెనెక్కిన మీరు ఈ వేళ మమ్మల్ని ప్రశ్నించడానికి ఒక దళితుని హక్కును చేసుకుని దళితుల్ని గౌరవించ గౌరవిస్తున్నాం అని చెప్పడం మీ యొక్క సరిసాటిగా చేసుకుంటున్నారు. కానీ దళితులకి ఏ మాత్రం కూడా ఈ కూటమి ప్రభుత్వంలో విలువ లేదు. దళితులకి ఎక్కడా కూడా వాళ్ళు స్వేచ్ఛగా పరిస్థితి పరిస్థితి లేదు. సాక్షాత్తు మన పిఠాపురంలోనే ఒక దళిత జాతిని వెలివేస్తున్న పరిస్థితి ఉంది. అది మరి ప్రతిదీ కూడా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ ద్వారా చెప్పేది పరంగా ఫేస్బుక్ ప్లాట్ఫామ్ గా ఎవరైనా సరే హుందాగా మర్యాద పూర్వకంగా పోస్టులు చేసుకోవడంలో ఇబ్బంది లేదు. అంతేగాని అవమానకరంగా ఏంటి ఏం మాట్లాడుతున్నామో అర్ధ అర్ధరహితం అర్ధరహితంగా అర్ధరహితంగా మాట్లాడే విధంగా కాకుండా అర్థవంతంగా మర్యాద పూర్వకంగా హుందాగా ఏ విధంగా చేసుకునే ఇబ్బంది లేదు. అంతేగాని ఒక రాష్ట్రానికి మాజీ హోంమంత్రిగా చేసి ఒక మంత్రి ఒక ఒక హుందాతో హుందాగా వెళుతున్న మా యొక్క తానేటి వనిత గారిపై మీరు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవన్నీ కూడా అవి సరైనవి కాదని చెప్పి నేను మీ ఏఎంసీ చైర్మన్ గారిని, గౌరవ ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు గారిని, అలాగే ముళ్ళపూడి బాపిరాజు గారిని కూడా నేను తీవ్రంగా వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క విమర్శల్ని నేను ఖండిస్తూ, ఈవేళ కూటమి ప్రభుత్వం ఏదైతే ప్రజలకు హామీ ఇవ్వాలని హామీలు ఇచ్చి గద్దెనెక్కారో ఆ హామీలన్నీ కూడా వెంటనే నెరవేర్చాలని చెప్పి డిమాండ్ చేస్తూ, మా దళితుల్ని మీరు చిన్న చూపు చూస్తున్నారు. మా యొక్క మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడితే ఎమ్మెల్యే అని, ఖైదీ అని, ముద్దాయి అని అర్థం లేకుండా మాట్లాడుతున్నారు. అటువంటి విమర్శలు చేస్తే చూస్తూ ఊరుకోరు. రాబోయే రోజుల్లో ఎట్టి పరిస్థితులను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తుంది. మీ యొక్క ఈ విధంగా ఎవరైతే వస్తారని చేశారో, ఎవరైతే ఈ విధమైన అరాచకాలు చేస్తారో వాళ్ళందరికీ కూడా తగిన గుణపాఠం చెప్పే పరిస్థితి ముందుంటుందని చెప్పి తెలియపరుస్తూ, ఆ యొక్క ఏఎంసీ చైర్మన్ గారు అన్నారండి, ఇక రేపు పొద్దున మీరు వచ్చేది లేదు, చేసేది లేదు, తాట తీస్తాం, తోలు తీస్తాం. ఏమంటే మీడియా కూడా చెప్తున్నాను, తాట తోలు మీరే కాదు, తాట తోలు తీడు ఉన్నవాళ్ళు కూడా వచ్చండి. మేము ఫార్టీ పర్సెంట్ అంటే నలభై శాతం ఓట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం జరిగింది. అంటే నలభై శాతం కూడా మేము ప్రజలుగా ఉన్నాం. మాకు తాటా తీయడం తెలుసు, తోలు చేయడు. మహా అయితే ఏం చేస్తారు, జైల్లో పెడతారు. ఏమంటే నాలుగు రోజులు చెప్పకూడదు అంటారు కదా, అది తినిపిస్తారు, ఉంటారు. ఇప్పుడు ఎలా ఏ ఏ ఏ ఏ అక్రమం చేశారు, ఏ స్కామ్ చేశారు, ఆ చేసిన నిరూపణ లేకుండానే ఈవేళ పాపం మన మిథున్ రెడ్డి గారిని జైల్లో పెట్టి ఇబ్బంది చేస్తున్నారు. కేవలం మీ వ్యక్తిగత కుట్ర. మీరు సోషల్ మీడియాలో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని పిల్ల సైకోలు సైకోలు అంటున్నారు. నిజంగా ఈ రాష్ట్రానికి సైకోలు ఎవరు అంటే నారా చంద్రబాబు నాయుడు గారు, మన లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు మాత్రమే సైకోలు అని చెప్పి నేను ఇక ఇక మీడియా ప్రకారం చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళ సైకో విధానంలో వాళ్ళ ఆనందం ఏంటంటే అక్కడ ఏదైనా పరిస్థితి, ఏదైనా స్కామ్ లో ఒక ఆధారాలు ఉంటే అరెస్ట్ చేస్తే తప్పులేదు, అవి ఏమీ అక్కర్లేదండి. వాళ్ళని అరెస్ట్ చేయాలి, సెంట్రల్ జైలు పంపించాలి, స్నేహ బ్లాక్ లో పెట్టాలి, అదంతే. అది వాళ్ళ ఆనందం. ఈ ఆనందాన్ని ఏమంటారండి? ఈ ఆనందం పొందే వాళ్ళు ఏమంటారండి? సైకోలు అని అంటారు. అందువల్ల ఇటువంటి పరిస్థితి.